ప్రకాశం జిల్లా పొదిలి దర్శి రోడ్డులో జరిగిన రోడ్డు ప్రమాదంలో ఒకరికి తీవ్ర గాయాలయ్యాయి. వివరాలకు వెళ్తే జువ్వలేరు గ్రామానికి చెందిన అలవలపల్లి జయరామరెడ్డి అనే వ్యక్తి పొదిలి నుండి స్వగ్రామం వెళ్తుండగా దర్శి నుండి బైక్పై వస్తున్న గుర్తు తెలియని ఓ వ్యక్తి డిగ్రీ కాలేజ్ సమీపంలో జయరామిరెడ్డి బైక్ను ఢీకొట్టి వెళ్ళిపోయాడు. దీంతో జయరామిరెడ్డి కాలు విరిగింది. స్థానికులు వెంటనే వన్ నాట్ ఎయిట్ వాహనం ద్వారా పొదిలి ప్రభుత్వ వైద్యశాలకు తరలించారు.
మామూలుగా నేను కొత్తపల్లి నుంచి పచ్చా కొట్టించుకొని చికెన్ ఉంది కదా మన ఇక్కడ బుచ్చన రోడ్డు కాడ తీసుకొని నాన్న మా జోలూరు వెళ్తున్నా, ఏది మన అత్తూరు రోడ్డున. వాడు ఎవడో ఫాస్ట్గా వచ్చాడన్న, వచ్చి ఆన గుద్దిచ్చాడు.
వెళ్ళిపోయాడు.
వెళ్ళిపోయాడు అన్న. మన హాస్పిటల్ కన్నా చేరువ అన్నట్టు వాడు చెప్పలే.
బైకా కారా వాడు కూడా?
బైక్ అన్నా.
కదిలేమా కదిలేమా.
నేను అప్పుడు సైజుడు సైడ్ తీసుకున్నా నేను బైక్ని. ఏ ఏ ఏ అంటానే ఉన్నా, ఎగురు గుద్దిచ్చిండు అన్న గట్టిగా. కొడుకు మళ్ళీ పచ్చా కూడా.
Yeah.